ఎక్కడో బస్తీలో ఉండి వాళ్ళు బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతుంటే భాగ్యం వాళ్ళని మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి బెదిరించి వాళ్ళని ఏకంగా తెచ్చి ఇంట్లోకి అయితే పెట్టుకుంటారనమాట నర్మదా ప్రేమ వాళ్ళు. అసలు ఎందుకు ఏం జరిగింది ఏంటి అనుకుంటున్నారా? వీడియోలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రేమ నర్మదా అయితే శ్రీవల్లి వాళ్ళ బండారం మొత్తం చెప్పాలని చెప్పేసి రామరాజుతో చెప్తుండగానే ఇక అప్పుడే మిల్లులో దొంగతనం అని చెప్పేసి జరిగేసరికి ఇక అక్కడికైతే వెళ్ళిపోతాడనమాట. ఇక ఈ లోపు శ్రీవల్లి అయితే ఇంటికైతే వెళ్ళి బంగారం లాంటి కుటుంబానికి కోడలుగా వెళ్ళాలని చాలా ఆనందపడ్డాను. నా ఆనందం అంతా మూడు నెలల ముచ్చటైపోయింది. అబద్ధాలు చెప్పకుండా మన పేదవాళ్ళు అని ముందే చెప్పేసి ఉంటే నేను ఆ బావతో అత్తారింట్లో హాయిగా ఉండేదాన్ని. మీ అబద్ధాలు నా జీవితానికి శాపం అయింది. నా కాపురాన్ని తలకిందులు చేసేసాయి. నాకు చావు తప్ప ఇంక వేరే మార్గం లేదని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక భాగ్యం అయితే అమ్మడో అలా మాట్లాడకే అని చెప్పేసాను, కానీ చావు తప్ప నాకేం మిగిలింది? అన్నీ పోగొట్టుకుని ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? ఏం మిగిలి ఉందని నా జీవితానికి అంటూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక మన రామరాజు కూడా రైస్ మిల్లో జరిగిన దొంగతనాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడనమాట. ఇంతలో వేదవతి అయితే ఏంటండి ఇది, మోసం చేశాడు, వాడి నిజస్వరూపం తెలిసిపోయింది, ఇంకా ఆ విషయం గురించి ఇలా బాధపడుతూ ఉండొచ్చా చెప్పండి అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇంతలో శ్రీవల్లి ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. ఇక రామరాజు అయితే వేదవతితో, ఈ లోకంలో ఖరీదైనది నమ్మకమైనది నమ్మకం ఒక్కటే బుజ్జమ్మ, మన అని నమ్మిన వాళ్ళే మోసం చేస్తే ఆ బాధ అంత తేలిగ్గా పోదని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడనమాట. వాళ్ళు మోసం చేస్తే మోసపోయేటంత అమాయకంగా మనం ఉన్నామా, అంత గుడ్డిగా వాళ్ళని నమ్మామా అనే బాధ గుండెల్ని తొలిచేస్తుంది బుజ్జమ్మ. నాతో ఇన్నాళ్ళు ఉన్నవాడు, నా అనుకున్నవాడు, నా మనిషి ఇలాంటి మోసం చేస్తే నా గుండెలో సూదులు గుచ్చినట్టుగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను. పొరపాటున నా ఇంట్లో వాళ్ళు నా వాళ్ళు ఏదైనా మోసం చేస్తే నా గుండె ఆగిపోతుందేమో అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఒక్క మాటతో నర్మదా ప్రేమ వాళ్ళైతే శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అంత భారీ డైలాగ్ కొట్టిన తర్వాత కూడా శ్రీవల్లి గురించి నిజం చెప్తారా అంటే అన్నానంటారు. కానీ ఇంకా ఆ మాటతో వేదవతి అయితే మీరు భలేవారండి, మన వాళ్ళు మనల్ని ఎందుకు మోసం చేస్తారని చెప్పేసి ధీరజ్ పెళ్లి విషయం దాచేసి ఇంకా రామరాజుతో అలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే రామరాజుకైతే ప్రేమ మీతో ఒక విషయం మాట్లాడాలి మావయ్య అని చెప్పిన మాట గుర్తొచ్చి, అమ్మ ప్రేమ నాతో ఏదో చెప్పాలని, అది కూడా వల్లి వాళ్ళ గురించి చెప్పాలన్నావు ఏంటమ్మా అదని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక ప్రేమ అయితే వల్లి వాళ్ళ గురించి మీకు చాలా నిజాలు తెలియాలి మావయ్య అని చెప్పేసి అంటుంది. వల్లి వాళ్ళ గురించా, చాలా నిజాలా, ఏంటమ్మా అవి అని చెప్పేసి రామరాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటంటే అవి వాళ్ళు మీకు చెప్పిన ప్రతిదీ అని చెప్పేసి అక్కడితో ఆగగానే ఇంకెంతలో అన్నయ్య గారండి అని చెప్పేసి పిలుపు అయితే వినిపిస్తుంది అనమాట బయట నుంచి. ఆ గొంతు ఎవరిదో కదా మన భాగ్యాన్ని అనమాట. అన్నయ్య గారండి బావగారండి అంటూ బోరుని ఏడుస్తూ ఇద్దరైతే వచ్చేస్తారనమాట. వాళ్ళ ఒరిజినల్ గెటప్లోనే వచ్చేస్తారనమాట. ఇక నర్మదా ప్రేమ వాళ్ళు అయితే మైండ్ బ్లాక్ అయిపోద్ది. చెల్లెమ్మ బావగారు ఏంటిది అవతారాలు ఏంటి, లోపలికి రండి అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. మేము లోపలికి వచ్చేంత అర్హత కోల్పోయాం అన్నయ్య గారు అని చెప్పేసి రామరాజు కాళ్ళ మీద అయితే పడిపోతారు భాగ్యం ఆనందరావు. ఇక ఇద్దరైతే ఏడుస్తూ ఉంటారనమాట. ఏంటమ్మా ఇది, లేవండి లేవండి, ఏమైంది అసలు ఏమైంది అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతూ ఉంటాడు.
ఇక భాగ్యం అయితే మేము రోడ్డున పడిపోయాం అన్నయ్య గారండి, మా ఆస్తులు డబ్బులు ఇల్లులు అన్నీ పోయాయి. తెలిసిన వాళ్ళందరికీ కోట్లు కోట్లు ఫైనాన్స్ ఇచ్చాం కదా, వాళ్ళు ఐపీ పెట్టేశారు, డబ్బులు ఇవ్వలేమని చేతులు ఎత్తేసారు అన్నయ్య గారండి. బ్యాంకుల వాళ్ళు మా ఆస్తులను జప్తు చేసి మమ్మల్ని నిలువు దోపిడీ చేసి కట్టుబట్టలతో బయటకు గెంటేశారండి అని చెప్పేసి కొత్త డ్రామా అయితే క్రియేట్ చేస్తారనమాట. అయితే భాగ్యం చెప్పిన దానికి రామరాజు తలాడించినా కానీ పక్కనే ఉన్న తిరుపతి మాత్రం అదేంటి నిన్న కూడా సూటు బూటు వేసుకునే కదా వచ్చారు, ఇంతలోనే ఇవన్నీ ఎలా జరిగిపోయాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక భాగ్యం అయితే వీడిని తింగరోడని అనుకున్నా కానీ రామరాజు ఫ్యామిలీలో గొర్రెగాడేం కాదు, కాస్త తెలివైన వాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. చెప్పండి, రాత్రికి రాత్రే ఆస్తులు మొత్తం పోవడం ఏంటి, ఇదేమైనా జేబులో ఫోనా టక్కును పడిపోవడానికి, రాత్రికి రాత్రి కోట్ల ఆస్తులు పోవడం ఏంటి, ఇదేదో తేడా కొడుతుంది అని చెప్పేసి అంటూ ఉండగానే తేడా లేదు గేడా లేదు, మా ఆస్తులు పోయి ఇప్పటికే వారం పైనే అయ్యింది, మా ఆస్తులు పోయాయని తెలిస్తే మా అమ్మాయిని చులకనగా చూస్తారని మీతో చెప్పలేదు అన్నయ్య గారు. నమ్మకం అనేది అమ్మ లాంటిది, అన్నయ్య గారు మమ్మల్ని చాలా నమ్మారు. దేవుడు లాంటి అన్నయ్య గారికి నిజం తెలియకుండా దాచేస్తే ఆ దేవుడు కూడా మమ్మల్ని క్షమించడు, అంతకు మించిన పాపం ఇంకొకటి ఉండదు. దేవుడు లాంటి అన్నయ్యకి నిజం చెప్పాలనే వచ్చాం. నిన్నటి వరకు ఐశ్వర్యంతో బ్రతికిన మమ్మల్ని ఇలా కట్టుబట్టలతో నిలబెట్టడానికి ఆ దేవుడికి మనసు ఎలా వచ్చిందని చెప్పేసి దొంగ ఏడుపు అయితే స్టార్ట్ చేస్తుందన్నమాట భాగ్యం. ఇక వేదవతి అయితే అయ్యో ఊరుకో వదినా, ఊరుకో ఊరుకో అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఊరుకోండి ఊరుకోండి అని చెప్పేసి వాళ్ళని అయితే ఓదారుస్తూ ఉంటాడనమాట. ఇక నర్మదా ప్రేమ వాళ్ళు ఏం చేస్తారు, కళ్ళు పెద్దవి చేసి అంత చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే చూసి చూసి మధ్యలో ముందుకు వచ్చేసి మీకు విషయం చెప్పాలి మావయ్య అని చెప్పేసి అంటదనమాట. ఇక నర్మదా అయితే వచ్చి ఒక్క నిమిషం పక్కకు రా అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోద్ది. నువ్వు నిజం చెప్తే మావయ్య గుండె ఆగిపోతుంది, మన మావయ్య మనకి దక్కడు, ఎవడో బయటవాడు మోసం చేస్తేనే చచ్చిపోతాడేమో అన్నంతగా బాధపడ్డాడు. కన్న కొడుకు పెళ్లి విషయంలోనే ఇంత మోసం జరిగితే ఆ గుండె తట్టుకోగలదా? ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసం మోసం చేసిన వాళ్ళని క్షమించక తప్పదు. మన ఆవేశం మన కుటుంబానికి నష్టం చేయకూడదు ప్రేమ అని చెప్పేసి ప్రేమనైతే నిజం చెప్పనీయకుండా ఆపేస్తుంది అనమాట నర్మదా. ఇక రామరాజు అయితే ఏంటమ్మా నర్మదా, ప్రేమ వల్లి గురించి నిజం చెప్పాలంటుంటే పక్కకు తీసుకుని వెళ్ళావేంటి, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడనమాట. ఏం లేదు మావయ్య, ఆఫీస్ విషయం అని చెప్పేసి నర్మదా అయితే అంటది. ఏమ్మా ప్రేమ, నిజంగా ఆఫీస్ గురించేనా అని చెప్పేసి రామరాజు అడిగేసరికి అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక రామరాజు అయితే చూడమ్మా చెల్లెమ్మ, ఆస్తులు పోయాయని మిమ్మల్ని గుమ్మం బయటే ఉంచే వ్యక్తిత్వం కాదమ్మా నాది, మీరు మాతో పాటు మా ఇంట్లోనే ఉండండి, బుజ్జమ్మ వాళ్ళ లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అంటాడనమాట. ఇక రామరాజు ఇంట్లోకి భాగ్యం ఆనందరావు అయితే అడుగు పెట్టేస్తారు. వెళ్ళి వెళ్ళగానే అల్లుడు అని చెప్పేసి చందు కాళ్ళ మీద అయితే పడతారనమాట. మమ్మల్ని క్షమించండి అల్లుడు గారు, మీ క్షమాపణ చెప్పడం తప్ప చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఎండిపోయిన చెరువు వైపు ఎంత ఆశగా చూసినా మట్టి తప్ప చేప ముళ్ళు కూడా దొరకదు కదా బాబు. మా పరిస్థితి కూడా ఇంతే బాబు, కట్టుబడ్డలతో రోడ్డున పడ్డాం. నీకు పది లక్షలు కాదు కదా పది రూపాయలు కూడా ఇవ్వలేం బాబు, మాకు చావు తప్ప వేరే దారి లేదు. ఆ పది లక్షల మ్యాటర్ను కూడా క్లోజ్ చేసేస్తారనమాట ఇద్దరు. ఇక నర్మదా తీసుకున్న నిర్ణయంతో ప్రేమ అయితే హర్ట్ అయిపోయి ఇక నర్మదాన్ని అయితే దూరం పెట్టేస్తే, నువ్వు నాతో మాట్లాడొద్దక్క, ఇక వల్లి నా మీద ఎన్ని చాడీలు చెప్పింది మావయ్య గారికి, ఎంత చేసింది అన్నీ మర్చిపోయి వాళ్ళని క్షమించేసావా అని చెప్పేసి ఇక బాగా హర్ట్ అయిపోయిన ప్రేమ అయితే నర్మదా అయితే మాట్లాడదనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాటి video. Thank you for watching.